Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే అండ్ హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే బీట్రూట్తో చక్కగా పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి నార్మల్గా బీట్రూట్ని పిల్లలకి పెట్టినప్పుడు అస్సలు తినరు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా బీట్రూట్తో పూర్ణాలు చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు, అస్సలు వద్దనే సమస్యే లేదు, చిన్న ముక్కను కూడా వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటాయి. దీనిని పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. దీనికోసం ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినప్పప్పును తీసుకోవాలి. నేనైతే పొట్టు మినప్పప్పును తీసుకుంటున్నాను, మీరు నార్మల్ మినప్పప్పు అయినా సరే తీసుకోవచ్చు. మేమైతే పొట్టు మినప్పప్పునే వాడుతాం కాబట్టి పొట్టు మినప్పప్పునే తీసుకున్నాను. తీసుకొని చక్కగా వాటర్ అనేది తెల్లగా వచ్చే వరకు కూడా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వీటినైతే ఒక నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పునైతే పక్కన పెట్టేసుకుందాము. ఇలా పప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ఒక ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ బియ్యమైనా వాడుకోవచ్చు. మీరు కనుక నార్మల్ పప్పే వాడుతున్నట్టయితే అందులోనే డైరెక్ట్గా బియ్యాన్ని వేసేసుకోవచ్చు. నేను పట్టుపప్పును వాడుతున్నాను కాబట్టి బియ్యాన్ని అనేది సపరేట్గా నానబెట్టుకుంటున్నాను. ఇలా బియ్యాన్ని కూడా తెల్లగా వాటర్ వచ్చే వరకు వాష్ చేసుకొని వీటిని కూడా ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా రెండింటిని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈలోపు మనకు ఖాళీ ఉన్నప్పుడు ఇలా చక్కగా బీట్రూట్లను తీసుకొని దానిపైన ఉన్న పొట్టును తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసేసిన తర్వాత మనకి ఇలా తురుముకునే స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్తో చక్కగా వీటన్నిటినీ కూడా ఇలా పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలి. ఇలా నేను మూడు బీట్రూట్లను కూడా చక్కగా తురిమేసుకున్నాను. చూసారు కదా, మనకి తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బీట్రూట్ అనేది సన్నగా తురుముకోవడం వల్ల మనకి స్టఫింగ్ అనేది చాలా బాగా వస్తుంది, అలానే త్వరగా కూడా రెడీ అయిపోతుంది. తర్వాత నేను ఇక్కడ నానబెట్టుకున్న పొట్టుపప్పుని పొట్టు అయితే తీసేసుకున్నాను. మేమైతే ఎప్పుడు కూడా ఈ పొట్టుపప్పునే వాడతామండి, నార్మల్ పప్పునైతే అస్సలు వాడము. ఇలా పొట్టుపప్పుని పొట్టు తీసేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే ఇలా వాటర్ అనేది తెల్లగా వచ్చే వరకు కూడా వాష్ చేసేసుకోవాలి. అలాగే బియ్యంలో ఉన్న వాటర్ని కూడా తీసేసుకొని మరొకసారి వాష్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి, ఎప్పుడైనా సరే మిక్సీలో కనుక గ్రైండ్ చేస్తే మనకి గ్రైండర్లో రుబ్బినట్టుగా రుబ్బు అనేది రావాలంటే చక్కగా చల్లటి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లోంచి తీసిన నీళ్ళని యాడ్ చేసుకొని రుబ్బుకోవడం వల్ల మనకి ఈ రుబ్బు అనేది అచ్చం మనకి గ్రైండర్లో రుబ్బినట్టే వస్తుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి పూర్ణాలు అనేవి చక్కగా కొంచెం క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని ఇప్పుడు మనమైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు చక్కగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి కొద్దిగా స్వీట్గా ఉంటాయి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. మనం రుబ్బేటప్పుడే మరీ ఎక్కువ వాటర్ పోసేసి రుబ్బామంటే కొంచెం జారుడుగా అయిపోతుంది కదా. ఇలా బెల్లం కలిపిన తర్వాత మనకి రుబ్బు అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ మీరు పొరపాటున రుబ్బు అనేది జారుడుగా చేసేసారంటే దీంట్లోనే కొద్దిగా వరిపిండిని వేసుకొని కలుపుకున్నారంటే మనకి పిండి అనేది చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బూరెలు అనేవి చక్కగా ములిగి పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి పూర్ణాలు అనేవి బయటికి రాకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ తురిమి పెట్టుకున్న బీట్రూట్ని ఇలా కప్పుతో మెజర్ చేసుకుందాము. నాకైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు బీట్రూట్ తురుము అనేది వచ్చింది. మనం దీనిని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెజర్ చేసిన తర్వాత దానిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఏదైతే ఉందో దానిని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ బీట్రూట్ అనేది ఫ్రై అయ్యి చక్కగా కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఓ మధ్య మధ్యలో ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూతని పెట్టుకొని తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక పది నిమిషాల తర్వాత దీనిని ఇలా చేతితో తీసి చూస్తే నాకైతే ఇది ఇప్పుడు సాఫ్ట్గా తయారైంది. ఇలా సాఫ్ట్గా అవుతేనే మనకి బీట్రూట్ అనేది బెల్లం వేసిన తర్వాత చక్కగా ఉడుకుతుంది. మనం ముందే ఉడకకుండా బెల్లం వేసామంటే మనకి బీట్రూట్ అనేది అస్సలు ఉడకదు. తర్వాత ఇందులో కప్పున్నర బీట్రూట్ తురుముకి ఒక అరకప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మరో పావు కప్పు యాడ్ చేసుకోండి, లేదా కొద్దిగా తగ్గించన్న వేసుకోవచ్చు. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం అనేది బాగా ఆ బీట్రూట్లోనే కరిగి చక్కగా మనకి పాకం అనేది రావాలి. ఇలా బీట్రూట్ మొత్తాన్ని కూడా బెల్లంలో కలిసిపోయే వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి బెల్లం కరిగే కొద్దీ కూడా ఇలా వాటర్ ఫామ్లోకి మారుతుంది. ఈ వాటర్ అనేది మొత్తం కూడా బీట్రూట్కి పట్టి బాగా దగ్గరగా అయ్యే వరకు కూడా మనం బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం దీనిని ఎంత బాగా ఉడికించుకుంటే మనకి పూర్ణం బూరెలు అనేవి అంత రుచిగా ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక రెండు యాలకులని చక్కగా దంచుకొని వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గరగా అయ్యి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి రెడీ అయ్యిందో లేదో చూసుకోవాలనుకుంటే చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనం దీనిని చిన్న బాల్లా చేసామంటే చేతికి అంటుకోకుండా బాల్లా రెడీ అయిందంటే మనకి ఈ బీట్రూట్ అనేది చక్కగా ఉడికినట్టు, అలానే పర్ఫెక్ట్గా పూర్ణానికైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు మనకి చేతులు కాలుతుంది కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి అంటుకోకుండా ఇలా నెయ్యి అనేది అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా పూర్ణాలు అనేవి రెడీ చేసుకోవాలి. మనకి చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చక్కగా ఇలా పూర్ణాలన్నిటినీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి రెడీ చేసేలోపు ముందుగానే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకోండి. నేనైతే మొత్తం రెడీ చేసి పెట్టాను. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది మరిగింది. మనకి ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్లో ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండిలోకి ఈ పూర్ణాలు అనేవి వేసుకొని చక్కగా ఇలా పూర్ణాలన్నిటినీ కూడా ములిగేటట్టు ములుచుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి స్పూన్తో వేసే కన్నా ఇలా చేతితో వేస్తేనే కంఫర్ట్గా ఉంటుంది. అలానే పూర్ణం మొత్తానికి కూడా పిండి బాగా పడుతుంది కాబట్టి చేతితోటే వేసుకోండి. ఇలా చేతితో అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ వేసేసుకోకుండా మనకి ఆయిల్కి ఎన్ని సరిపడా వస్తాయో అన్నీ వేసుకోండి. వేసిన వెంటనే కదిలించకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కదిపామంటే మనకి చక్కగా వచ్చేస్తాయి. మీరు వెంటనే కలిపేస్తే పూర్ణం అనేది బయటికి వచ్చేస్తుంది, మనకి సరిగా వేగవు. కాబట్టి చక్కగా ఒక నిమిషం పాటు వదిలేసి ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పూర్ణాలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి.
ఇదే విధంగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పూర్ణాలను కూడా చక్కగా బూరెల్లా వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనకి లాస్ట్గా మిగిలిన ఈ పిండి ఏదైతే ఉందో ఇందులో మరికొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకొని చక్కగా చిన్న చిన్న బూరెల్లా వేసుకున్నామంటే ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి. అలానే మనకి ఒక రెండు రోజుల వరకు కూడా అస్సలు పాడవవు. ఇలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం దూరం దూరంగా వేసుకుంటే మనకి ఈ బూరెలు అనేవి చక్కగా ఉంటాయి. అలానే ఇవి ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయాలి, లేదంటే మనకి లోపల అనేది పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా అలా వదిలేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా కదిలించి టూ సైడ్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఈ బూరెలు కూడా చాలా రుచిగా ఉంటాయి. అంతే అండి, చాలా ఈజీగా పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉండే బీట్రూట్ పూర్ణం బూరెలు అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. బీట్రూట్ని మామూలుగా తినమంటే పిల్లలు అస్సలు తినరు కదా, కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇలా కొత్తగా రెసిపీ అనేది ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలానే ఈ రెసిపీ ట్రై చేస్తే తప్పకుండా మీకు రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching friends. Bye bye.